హాయ్, హలో, నమస్తే. Welcome to Times Now Varthalu. Bigg Boss season 9 నిన్న గ్రాండ్ లాంచ్ అయింది. లాంచ్ అయిన ప్రోగ్రామ్ కూడా మనం అందరం చూసాం, అలాగే రివ్యూ కూడా చూసాం. మరి ఫస్ట్ డే హౌస్లో ఎలా గడిచింది, కొత్తగా వెళ్ళినటువంటి హౌస్ మేట్స్ అందరూ కూడా ఎలా మింగిల్ అయ్యారు, ఎలా వారి పనులు అవి చేసుకున్నారో అంతా కూడా ఈరోజు ఎపిసోడ్లో అయితే చూపించడం జరిగింది. అయితే నిన్న ఈవినింగ్ వెళ్ళడంతో వాళ్ళ బ్యాగ్ లగేజ్ అంతా కూడా రావడం కొంచెం లేట్ అయింది. వాటి కోసం వెయిట్ చేసి అవి వచ్చాక అవి సర్దుకుంటాం పనిలో ఉన్నారు. ఆ తర్వాత ఎవరెవరు ఏ పనులు చేయాలన్న డిస్కషన్లు కూడా చాలాసేపు జరిగాయి హౌస్లో. మొత్తానికి హౌస్ మేట్స్ అందరూ కొంతమంది సెలబ్రిటీలు, కొంతమంది కామన్ మెన్స్తో సెపరేట్ రూమ్గా డివైడ్ చేసి ఓనర్స్, టెనెంట్స్ ఈ విధంగా నిన్నైతే నాగార్జున చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వాళ్ళు నిన్న హౌస్లో ఎవరి రూమ్లో వాళ్ళు పడుకోవడం కూడా జరిగింది. ఇక ఈరోజు చూపించినటువంటి ఎపిసోడ్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనం టెనెంట్స్ అయినటువంటి సెలబ్రిటీలు అందరూ కూడా హౌస్లోకి వచ్చి కూర్చుంటాం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సోఫాలో వీళ్ళు ఏదో రాజుల్లాగా సెలబ్రిటీలాగా కూర్చుంటే కామన్ మ్యాన్స్ అందరూ కూడా నుంచుని మాట్లాడుతూ వినటం బిగ్ బాస్కి అసలు నచ్చలేదు. ఫస్ట్ bigg boss ఈ సీజన్లో హౌస్తో మాట్లాడటం స్టార్ట్ చేసింది, మీరందరూ కూడా టెనెంట్స్ ఇక్కడ కూర్చుంటానికి వీల్లేదు, బయటికి వెళ్ళిపోమని మర్యాదగా చెప్పాడు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అసలు వార్ అనేది ఇప్పుడే మొదలైనట్టుగానే కనిపించింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరు కన్ను ఉన్నది మాత్రం హరీష్ మీద, అదే మాస్క్ మ్యాన్ మీద. తను ఎప్పుడైతే తన గళాన్ని గట్టిగా వినిపించడం ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. మనం ఆల్రెడీ అగ్ని పరీక్షల్లోనే చూశారు చాలామంది, అగ్రెసివ్గా ఉంటున్నాడు, ప్రతిదానికి కౌంటర్ ఇస్తున్నాడు, అక్కడే గమనించాం. అదే తీరు ఇక్కడ కంటిన్యూ అవుతుందా లేదా అన్న సందిగ్ధత చాలామందికి ఉంది. అది మాత్రం పటాపంచలు చేసినట్టు అక్కడ ఎలా ఉన్నాడో ఇక్కడ అంతగా మించి దేన్ని కూడా కేర్ చేయట్లేదు. ఏదన్నా ఉంటే వెంటనే చెప్పేస్తున్నాడు, తన మనసులో ఏది దాచుకోవట్లేదు, ఎవరికైనా ఇచ్చి పడేస్తున్నాడు. ముఖ్యంగా ఈరోజైతే ఎపిసోడ్లో చూపించినట్లు ఎమ్మాన్యుయల్తో కొంచెం వారు కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు హరీష్కి గుండంకులు అన్న ఆ ఒక్క దాంతో వీళ్ళిద్దరికీ వారు కూడా జరిగింది. ఇక హౌస్ క్లీనింగ్ ఎవరు చేయాలి, డిష్ వాష్ ఎవరు చేయాలి, బాత్రూమ్ క్లీనింగ్ ఎవరు చేయాలి అనేది నేను ఆల్రెడీ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇక ఇమ్మాన్యుయల్ అయితే పాపం మొత్తం హౌస్ ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేయాలన్న బాధ్యత తనకే ఉంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ బయట నుంచి కొంతమంది జనం వచ్చి డ్యాన్స్ చేయడం, ఎర్లీ మార్నింగ్ ఎలాగో సాంగ్ వేస్తారు కదా, ప్లే చేస్తారు. ఆ సాంగ్ ప్లే చేసినప్పుడు బయట నుంచి జనం వచ్చి డ్యాన్స్ చేయడం, వాళ్ళు తీసుకొచ్చిన బ్లాస్ట్లతోటి మొత్తం అంతా కూడా లాన్ అంతా కూడా చల్లా చెదురుగా చిందరవందరగా అయింది. సో దాన్ని కూడా క్లీన్ చేసే బాధ్యత మొత్తం అంతా కూడా ఎమ్మాన్యుయల్కి. సో మొత్తానికి బాధ్యత తీసుకున్నాడు కాబట్టి టైం తీసుకుని సాయంత్రం వరకు టైం ఇచ్చారు క్లీన్ చేయమని, ఖచ్చితంగా మొత్తానికి అయితే క్లీన్ చేయడం జరిగింది. ఇక రావడం, ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఇప్పుడే కదా హౌస్లోకి వచ్చారు, ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ ఫ్రీడమ్ అంతా కూడా వాళ్ళు నెమరేసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళ పేరెంట్స్ గుర్తు చేసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటాం, ఓదార్చుకుంటాం. ఫస్ట్ డే కాబట్టి ఈ కొంచెం కొంచెం జరుగుతున్నాయి, ఎవరి పనులు ఏం చేయాలి ఆ సర్దుబాట్లు అయ్యి ప్రస్తుతం ఈ పనిలోనే ఉన్నారు. ఎటువంటి టాస్క్లు కానీ ఇంకేం స్టార్ట్ కాలేదు. మేబీ రేపే స్టార్ట్ అయిపోవచ్చు టాస్క్లన్నీ కూడా. ఆల్రెడీ నామినేషన్కి సంబంధించింది కూడా బిగ్ బాస్ చిన్న హింట్ ఇచ్చాడు. అదేంటంటే మన కామన్ మ్యాన్స్ అందరూ కలిపి సెలబ్రిటీలు అంటే టెనెంట్స్లో ఎవరో ఒక్కళ్ళని మాత్రమే నామినేషన్స్లో ఉంచాలి అన్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. సో ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈరోజు ఎపిసోడ్లో. మిగతాదంతా కూడా చాలా నార్మల్గానే అనిపించింది. ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో ఎంతవరకు రక్తి కట్టిస్తారు అనేది వేచి చూద్దాం. అలాగే ఫస్ట్ నుంచి కూడా మనకి సెలబ్రిటీల మీద కానీ టోటల్గా కంటెస్టెంట్స్ మీద ఒక హైప్ అనేది క్రియేట్ చేశారు సోషల్ మీడియాలో. సో వాళ్ళు ఎవరు కూడా కొంతమంది రాకపోవడం, ఉన్న వాళ్ళు కూడా పెద్దగా పసలేనట్టే కనిపిస్తుంది. ఎవరో ఒకళ్ళిద్దరు ఉన్నా ముఖ్యంగా ఎమ్మాన్యుయల్ ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేస్తే తప్ప ఎపిసోడ్స్ అయ్యి పైకి లేచే అవకాశం అయితే ఏం కనిపించడం లేదు. సో ఇది ప్రస్తుతం Bigg Boss Telugu season 9 యొక్క పరిస్థితి. రేపటి నుంచి ఎపిసోడ్లో ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. Thanks for watching.